Once upon a time.
ఏదైతే వెహికల్స్ ఉన్నాయో కొత్త సిస్టమ్ పెట్టారు. నాకైతే అర్థం కాదు. రైస్ ఫేర్ ప్రైస్ షాపులు ఉన్నాయి, మళ్ళా 3 రోజులకు 15 రోజులు ఈ వ్యాన్ తిరుగుతుంది. ఒక్కొక్క ఫేర్ ప్రైస్ షాప్ 4-5 రోజులు తిరుగుతుంది. అంటే ఇలాంటి సిస్టమ్స్ అనేటివి ఒక పద్ధతి లేని సిస్టమ్ తీసుకొచ్చారు.
మళ్ళీ ఎప్పుడు?
ఎసెన్షియల్ కమాడిటీస్ చేరవేసేదానికి, డోర్ టు డోర్ ఇవ్వడానికి అవి పనిచేసే పరిస్థితికి వచ్చారు. ఈరోజు మళ్ళీ మేము అసెస్ చేశాం. ఇంటింటికి సరుకులు ఇస్తే బెటరా, లేకపోతే ఫేర్ ప్రైస్ షాపులో పెడితే బెటరా అని అడిగితే 75% ఇంటింటికి ఇవ్వాలని కోరుతున్నారు. కొంత వ్యయ ప్రయాసాలతో కూడిన పనైనా ఇంటింటికి ఇచ్చే కార్యక్రమానికి శ్రీకారం చుడతాం.
దాన్ని తెలుగులో మగాడో మొనగాడో అనేదో అంటారనుకుంటాను.
మగాడే సార్.
నేను తప్ప అలాంటోళ్ళు ఈ రూమ్లో ఉన్నారా అన్న డౌట్.